ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు పిల్లలకైతే హెల్తీ ఫుడ్ అనేది ఆ ఉగ్గండి. ఇది వచ్చేసి బలానికి పోషకాహారం ఎక్కువగా ఉంటుంది పిల్లలకైతే. ఎలా తయారు చేసుకోవడమో చూద్దాం రండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా చాలా బలం వస్తుంది ఇలా చేస్తే. నేనైతే ఒక one and half glass water తీసుకున్నాను. పిండికి సరిపడేంత వాటర్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను మూడు నెలలకు సరిపోయేంత ఒకసారిగా నేను మిషన్కి వేసుకొచ్చేసాను. పిండి అయితే టూ స్పూన్స్ పిండి వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పాప కొంచెం ఇప్పుడు సిక్స్ మంత్స్ కదా, కొంచెం కొంచెం తింటుందనేసి సిక్స్ మంత్స్ నుంచి వేస్ తినిపిస్తున్నానండి. ఇప్పుడు జస్ట్ నైన్ మంత్స్ మా పాపకైతే. తర్వాత వచ్చేసి హాట్ వాటర్లు తీసుకోలేదండి, కూల్ వాటర్ తీసుకుని ఇలా అయితే మిక్సింగ్ చేస్తున్నాను. ఎందుకంటే హాట్ వాటర్లో అయితే ఉంట్లు కట్టేస్తుంది, కూల్ వాటర్లో అయితే ఉంట్లు కట్టదనమాట. ఫస్ట్లోనే ఇలా మిక్సింగ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి గ్యాస్ గ్యాస్ మీద అయితే ఇంకైతే స్టవ్ మీద అయితే మరిగించినాను. ఈ మరిగించినప్పుడు కూడా మంట అనేది తక్కువ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఉంట్లు కట్టేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ లోపల అయిపోతుంది ఉగ్గు అనేది. పిల్లలకు బాగా ఉడికించి వాళ్ళకైతే జీర్ణశక్తి కావాలి కదా, లేకపోతే అరగదనమాట. అందుకే బాగా ఉడికిపించి తినిపించవలను. ఇంకైతే తగినట్టు సాల్ట్ కొంచెం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మీరు ఒకవేళ ఎక్కువగా కూడా పె పిల్లలకు పెట్టవచ్చు. మీరు ఎంత వాటర్ తీసుకుంటే దానికి తగ్గట్టు మీరు కూడా పిండి తీసుకుని, నేను చూడండి మంట అయితే కూడా తగ్గిస్తున్నాను. ఎందుకంటే హాట్ ఇంకైతే వేడి చేస్తుంది కదా, ఇంకైతే ఎక్కువగా ఉంట్లు కట్టేస్తుంది అనేసి. చూడండి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం ఎప్పటి వరకు బాగా ఉడికే వరకు ఫైవ్ మినిట్స్ పట్టవచ్చు, లేకపోతే టెన్ మినిట్స్ పెట్టవచ్చు. టెన్ మినిట్స్ లోపల అయిపోతుంది. ఇలా అయితే మిక్సింగ్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఉంట్లు కట్టేస్తుంది కదా. మంట కూడా తగ్గించుకోవాలి అండ్ ఉంట్లు కట్టేస్తుంది కాబట్టి ఇలా ఊరు బాగా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. ఇంక చూడండి గట్టి పడుతూ ఉంది. ఇంకైతే ఫస్ట్ వాటర్ ఉంది కదా, వాటర్లో వేసినాం కదా అన్నాక ఇలా అయితే ఉడుకుతూ ఉంటే బాగా నున్నగా ఉడుకుతుంది అనమాట. ఫైనల్గా వచ్చేసి ఇదే ఉగ్గు అయితే చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. గట్టి పడే వరకు కొంచెం చూసుకొని ఈ ఉగ్గు అయితే నేనైతే ఇలా తయారు చేస్తాను. పిల్లలు చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా బలం కూడా వస్తుంది. ఇంకైతే ఫస్ట్ ఏం తీసుకున్నామంటే రాగులండి, ఇంపార్టెంట్ రాగులు. మా విలేజ్లో విలేజ్ విలేజ్ల ప్రకారం చూసుకుంటే మా విలేజ్లో ఎక్కువ రాగులు దొరుకుతాయి. అందుకనేసి రాగులు కొంతమంది లేకపోయినా షాపుల్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇలా హెల్తీ ఫుడ్ పెట్టాలంటే రాగులు తీసుకుని రాగులని కొంచెం వేయించుకున్నాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి రాగులు, ఉద్దిపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా కడిగేసి ఎండబెట్టినాను. ఇప్పుడైతే కొంచెం వేడి చేసుకుందామనేసి రాగులను అయితే టూ మినిట్స్ వేయించి పెట్టేసినాము. తర్వాత బ్యాళ్ళు, ఉద్దిపప్పు, శనగపప్పు ఇంకా అయితే అవన్నీ కూడా వేయించుకుంటున్నాము. అంటే కొంచెం టూ టూ మినిట్స్. ఇంకైతే కరివేపాకు, ఉద్దిపప్పు, శనగపప్పు, కందిపప్పు అంతా కూడా వేయించి పెట్టుకున్నాము. తర్వాత రైస్ అండి, రైస్ కూడా వేయించి పెట్టుకున్నాము. ఒక టూ టూ మినిట్స్ అయితే వేయించి పెట్టుకుంటున్నాము. తర్వాత వచ్చేసి ఇవన్నీ వేయించి పెట్టుకున్న తర్వాత వచ్చేసి త్రీ మంత్స్ కదండి ఇది నిలువ ఉండాలనేసి ఇక్కడ వచ్చేసి జీలకర్ర మిరియాలు కూడా ఒక వేయించి పెట్టుకున్నాము. కరివేపాకు అన్నీ కూడా వేడి చేసి పెట్టుకున్నాము. టూ టూ మినిట్స్ వేడి చేసుకుని మారిపోకుండా ఇంకైతే వేడి చేసి అన్నీ కూడా పెట్టుకున్నాము. వేడి చేసి పెట్టుకున్న తర్వాత అన్నీ మిక్సింగ్ ఇక్కడ ఏమేమి పెడుతున్నాము అన్నీ వే వేడి చేసి పెట్టుకొని మీ మిషన్కి అయితే ఇచ్చి పంపించినాము. ఇంకైతే మిషన్ మిషన్ నుంచి చూడండి త్రీ మంత్స్కి ఎలా తెచ్చిన మా అమ్మ అయితే వేసుకొచ్చింది మిషన్లో అయితే. ఇంకైతే జల్లెడ పట్టి త్రీ మంత్స్కి నిల్వ ఉంచుకొని ఇలా రోజు తయారు చేసుకోవచ్చు ఉగ్గు. మీరు కూడా ఇలా ట్రై చేయండి.